ప్రభాస్కి ఒక వేరే అభిమానిగా చెప్తున్నాను, మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు వేరే వాళ్ళు అది చేస్తున్నారని కాదు. మనం పబ్లిక్కి ఒక సినిమాకి వస్తున్నారంటే వాళ్ళు మూడు వందలు నాలుగు వందల యాభై రూపాయలు టికెట్ అంటే చాలా ఎక్కువ ఐమాక్స్లో చెప్తున్నాను. సినిమా యావరేజ్ అన్న ముందు చెప్పేస్తున్నాను, సినిమా యావరేజ్. ఎందుకు యావరేజ్ అంటే ప్రాపర్ స్టోరీ లేదు, ఒక స్క్రీన్ ప్లే స్క్రీన్ ప్లే లేదు, ఒక ఎడ్యుకేషన్ లేదు సినిమాలో. ఏంటంటే కేవలం ఒక ప్రభాస్ యాటిట్యూడ్ యాక్టింగ్ పట్టుకుని ఆయన పట్టుకుని ఏదో తీసేద్దాం, ఆయన నమ్ముకుంటే చాలు, ఇంకా స్టోరీ స్క్రీన్ ప్లే ఎలా ఉన్నా గెంటికి పోద్ది అనుకున్న సినిమానే Raja Saab. ముగ్గురు హీరోయిన్ల కథకు అవసరం లేదు. కాకపోతే ఏంటంటే ప్రభాస్ అంటే ఒక రొమాంటిక్గా చూపించాలనుకున్న ఒక కామెడీ టైమింగ్తో ఒక హీరోయిన్తో ఒక వేలో చూపించాలనుకున్న అలాగే చూపించారు. ఆయన లుక్స్, ఆయన కామెడీ టైమింగ్ అవి అయితే ఎంజాయ్ చేసాం. కానీ స్టోరీ పరంగా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ ఎంజాయ్ చేసాం. కానీ అంటే వెళ్ళిపోయింది ఫస్ట్ హాఫ్, ఎవడో ఇది బాగుంది బాగుంది ఎవడో చెప్పడు, స్టోరీ వెళ్తుంది కాబట్టి ఎంజాయ్ చేస్తాం. బట్ సెకండ్ హాఫ్ స్టార్ట్ అయినప్పుడు కొంచెం ఇంట్రెస్ట్గా స్టార్ట్ అయినా ఇంకా తర్వాత నుంచి ఎటు నుంచి ఎడిపోతుందో కూడా తెలియదు స్టోరీ. నిజంగా ఒక ప్రభాస్ లాంటి హీరోని పట్టుకుని ఇలాంటి సినిమాని తీసాడంటే మరి మారుతిని ఏమన్నా నాకు అర్థం కాదు. ఇంకోటి, ఆయన పెద్ద అంటే పెద్ద ప్రభాస్ గారిది ఒక ట్రైలర్లో రెండు షార్ట్స్ ఉన్నాయి, అవి సినిమాలో లేవు. అంటే అది ఎర్రిపప్పులా కనబడుతున్నారు జనాలు. ఐదు వందల రూపాయలు టికెట్ పెట్టుకుని నిజంగా నేనేమో ప్రీమియర్ లేక థియేటర్ల ముందు ఎదవలు చేశారు తెలంగాణలో. ఇప్పుడేమో వెయ్యి రూపాయలు ఆంధ్రలో టికెట్ వెయ్యి రూపాయలు అంటే పాపం వాళ్ళు ఎంత డిసప్పాయింట్ అయి ఉంటారు. మళ్ళీ పదిహేను తారీఖున యాడ్ చేస్తానంటే సీను దేనికి యాడ్ చేస్తాను, నువ్వేమంటే తొక్కు పెట్టు ఐదు వందల రూపాయలు దొబ్బడానికి. కాకపోతే ప్రభాస్ అభిమానులకి చెప్తున్నాను, ప్రభాస్ అభిమానాన్ని క్యాష్గా చేసుకుని దోచుకోవడానికి తీసిన సినిమా Raja Saab అంతే. ఒక అభిమానిగా చెప్తున్నాను. అలా ఏం చెప్పాడు, మీకు సినిమా డిసప్పాయింట్ అయితే కొండాపూర్లో నా విల్ల ఉంటుంది వచ్చి అన్నాడు. మరి ఇప్పుడు నిజంగా మాస్ ఫ్యాన్స్ ఉంటే ఎర్రెక్కుమని ఫ్యాన్స్ ఉంటే వెళ్ళి తంతారు మళ్ళీ అన్న. నిజంగా చెప్తున్నాను, నాకైతే చాలా బాధ వేస్తుంది. నేను నేను ఒక ప్రభాస్ సినిమా ఇలా చెప్పవలసి వద్దని అనుకోలేదు, ఏడుపు వచ్చింది కూడా. ఎందుకంటే ప్రభాస్ని చాలా అభిమానిస్తాను. ఈ లుక్స్ చూసి నేను ఎప్పుడెప్పుడు ఆ సినిమా చూస్తాను, ఎప్పుడెప్పుడు అన్న ఆ స్క్రీన్ మీద ఎంజాయ్ చేస్తాను అనిపించింది. ఆయన పర వరకు నేను చాలా ఎంజాయ్ చేశాను, ఆయన వరకు ఆయన కామెడీ టైమింగ్ వరకు నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను.
rebal star prabhas ఆరు అడుగుల అందగాడు, ఆరు అడుగులు బుల్లెట్ తో సమానమా ప్రభాస్ అన్న. అదే సినిమా Raja Saab సినిమా ఎలాగుందంటే బుర్ర పాడైపోద్ది బ్రో. ఈ సినిమాలో సినిమా చూడొద్దు అనట్లేదు భయ్యా, ఈ సినిమాలో మనకి కనబడలేని దెయ్యాలు ఉంటాయి భయ్యా.
అంటే చూడొద్దనా మరి బుర్ర పాడైపోతే మాకెందుకు?
ఈ సినిమాలో మనం ఎప్పుడు చూస్తున్నాం ఆ దెయ్యాల్ని, అలాంటి దెయ్యాలకు కూడా ప్రభాస్ అన్న థియేటర్లో ఒక్కొక్కడికి ఒక్కొక్క దెయ్యానికి పోయి లాస్ట్ ప్రభాస్ అని కట్టాడు చూసి అలాగుంది భయ్యా ఈ సినిమా. ప్రభాస్ అన్న మారుతి గారు చిన్న డైరెక్టర్ గారికి అవకాశం ఇచ్చిండు. సినిమాలో స్టోరీ పరంగా చూసుకుంటే కొంచెం చాలా ఎక్కువైంది అనిపిస్తుంది, లాగా ఎక్కువ చేసిండు సినిమాలో, కానీ ఇంకా కొంచెం తగ్గిస్తుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సినిమా పరంగా చెప్పాలంటే ప్రభాస్ అన్న యాక్టింగ్ చాలా బాగుంది, రెండు మూడు ఫైట్లు కూడా సినిమాకి హైలైట్ ఉంటాయి.
Raja Saab బాగుంది, చాలా బాగుంది, లాగేం లేదు, చాలా బాగుంది సినిమా, ఎక్సలెంట్.
టెక్నికల్ వాల్యూస్ ఎలా ఉన్నా బ్రో?
టెక్నికల్ అసలు టెక్నికల్ ఆస్పెక్ట్లో చూడాల్సిన మూవీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది. అండ్ ఎవరైతే నెగిటివ్ రివ్యూస్ ఇస్తున్నారో వాళ్ళకి ఒకటే చెప్తాను ఏంటంటే, నెగిటివ్ రివ్యూస్ ఇవ్వకండి దయచేసి, ఈ సినిమాని గెలిపిద్దాం మనం. ఎందుకంటే సినిమా ఆస్పెక్ట్లో చూడండి అంతే మూవీ అనేది.
ఎవ్రీ ఆస్పెక్ట్ చూసుకోండి, సింగిల్ ఫ్రేమ్ ఎవ్రీ ఫ్రేమ్ చూసుకోండి. ఒక ఒక మంచి, అదే మన బాలీవుడ్ మూవీని అయితే ఎంకరేజ్ చేస్తూ ఉంటాం, అదే టాలీవుడ్ మూవీని ఎంకరేజ్ చేద్దాం. Raja Saab చాలా బాగుంది. ఫ్యాన్ వార్స్ ఇవన్నీ చేసుకోకుండా లేదు లేదు సూపర్, చాలా బాగుంది. నేను చెప్తున్నా యాక్చువల్లీ ఇంకోటి చెప్తున్నాను, నెగిటివ్ రివ్యూస్ ఇచ్చే వాళ్ళకి ఒకటే చెప్తాను నేను, ఏంటంటే చాలా కష్టపడతారు మూవీ అనేది. It's not easy and easy task actually. మే నేను కూడా మూవీస్లో చేస్తాను. సో నేను కొన్ని ఫ్యూ మూవీస్లో చేశాను యాక్చువల్లీ. దేవరా చేశాను అండ్ రీసెంట్గా మెకానిక్ రాకీలో చేశాను. సి ఇది ఒక ఒక వ్యక్తితో కూడింది కాదు, ఇది అందరు కలిస్తేనే ఒక సినిమా. సో దీన్ని పిచ్చిగా మీకు ఇష్టం వచ్చినట్టు రివ్యూస్ ఇచ్చేసి దాన్ని పాడు చేయకండి, సినిమాని గెలిపించండి, దాన్ని బ్రతికించండి, ఓకేనా? చాలా బాగుంది cinema.
Good bro, good movie. You need to watch. No spoilers, nothing. Okay, watch and అందరు. No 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 lag, nothing. Prabhas fan and all అందరు రావచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. Nice nice movie. Good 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 movie. బాగుంది.
బాగుందండి సినిమా. సెకండ్ హాఫ్ అయితే చింపేసింది. సెకండ్ హాఫ్ కోసం అయినా సినిమా కోసం చాలా సార్లు పోవచ్చు. ప్రభాస్ చాలా రోజుల తర్వాత డిసప్పాయింట్ ఏం లేదు, డిసప్పాయింట్ ఏం లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ కి ఎక్కడ డిసప్పాయింట్ లేదు, ఎక్కడ చూసినా మొత్తం ఎంట్రీగానే ఉంది. సూపర్, బాగా చూపించాడు. కానీ ప్రభాస్ వాళ్ళ ఫ్యాన్స్ మాత్రం సూపర్.
సంక్రాంతి ముందుగా స్టార్ట్ అయింది Raja Saab నుంచి. ఈ సినిమా మన పాన్ ఇండియా మూవీ కావడం మన ముందుగా చాలా మన తెలుగు ఆడియన్స్ అంతా, మన తెలుగు ఇండస్ట్రీ మొత్తం చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. అప్పట్లో బాహుబలి ఎంత పాన్ ఇండియా పోయిందో మళ్ళీ Raja Saab పోయింది, మనం చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. ముందుగా ఇప్పుడు Raja Saab సినిమా ఇది కథ స్టోరీ తీసుకున్న ఒక హర్రర్ మూవీ. ఇది కామెడీ కానీ ఎంటర్టైన్మెంట్ కానీ చాలా బాగుంది. చిన్నపిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారు. మారుతి గారు నిజంగా చెప్తున్నా హ్యాట్స్ ఆఫ్ సార్, ఎందుకంటే మీరు ఎంత కష్టపడ్డారో ఈ సినిమాలో అంత ఫలితం ఫలించింది. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మొత్తం ఇట్లా కాళ్ళ ఎగరేసుకుంటారు చెప్తున్నా, అంతా బాగుంది సినిమా. ఇచ్చి పడేసిండు, ఎక్కడ కూడా బోరింగ్ లేదు. మేము చెప్పండి సంజయ్ గారు యాక్టింగ్ మాత్రం ఇచ్చి పడేసిండు. అంటే సంజయ్ గారు యాక్టింగ్ చూస్తుంటే షేక్. మేము చెప్పండి వాళ్ళ నానమ్మ క్యారెక్టర్ కూడా చాలా బాగా చేసిండు. అన్నా అరే ముగ్గురు హీరోయిన్స్ వచ్చినా మాత్రం మొత్తం మర్చిపోవాలి, అంత రొమాన్స్ మాత్రం మస్తు చేసారు. ముగ్గురు హీరోలు మాత్రం ఇచ్చి పడేసారు. Raja Saab కెరియర్లో మంచి సినిమా అని చెప్పొచ్చు. జై రెబల్ స్టార్.
అడదా పట్టుకుంటా అన్న. సినిమా మాత్రం ఫస్ట్ హాఫ్ మాత్రం ఎంత ఎట్లా ఉంటుందో తెలుసా, మనం ఊహించని ఊహించని లెవెల్లో ఉంటుంది. ఎట్లుంటుంది అంటే మొత్తం ఆగం ఆగం పట్టిస్తాడు మన మారుతి డైరెక్టర్ గారు. ఆ అరే మారుతి అన్న, నువ్వు టైలర్లో ఎట్లా చూపించిండన్నా, అమ్మ తోడు ఈ సినిమా దెంగి సూపర్ ఉంటుంది అనుకున్నా. ఫస్ట్ హాఫ్ మొత్తం దెంగ కొట్టిండు. అయ్యో ప్రభాస్ని సరిగా వాడుకోలే అన్న, ప్రభాస్ని సరిగా వాడుకోలే మారుతి డైరెక్టర్. ఒక డైమండ్ లాంటి హీరోని వాడుకోలేదు, ఒక లెజెండరీ హీరోని వాడుకోలేదని నేను చెప్తున్నా. లాస్ట్కు థర్టీ మినిట్స్ మాత్రమే సినిమా అంటారు భయ్య. ఈ సినిమా మొత్తం లాస్ట్ థర్టీ మినిట్స్ మాత్రమే సినిమా అంటారు. ఇందులో ఏం చేసిండంటే ఎక్కువ డ్యూ ప్రభాస్ గారిని వాడుకుండు. వైట్ షాట్లు క్లోజ్ షాట్లు అని కొన్ని ఉంటాయి భయ్య. వైట్ షాట్లు మొత్తం ప్రభాస్ అని ఒక ఎక్కడన్నా ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న కనిపిస్తేనే ఎక్కువ ఊపు వస్తుంది భయ్య. ప్రభాస్ అన్న రాగానే ఊపు వస్తుంది. ప్రభాస్ అన్న ఇక వైట్ వైట్ షాట్లు పెడితే అప్పుడు మొత్తం ఒక షాట్లో బక్కగా ఉంటాడు, ఒక షాట్ లడ్డుకుంటాడు భయ్య ఎవడన్నా.
ఈ సినిమాలో నిజంగా థర్టీ మినిట్స్ మాత్రం అల్టిమేట్. ఎందుకంటే ఈ ఈయన ఉన్నాడు కదా మారుతి, ఒక పాన్ ఇండియా హీరో దొరికిండు. మామూలుగా చిన్న స్టోరీ రాసుకుండు, ఇక దొరికిండు దొరికిండు ఒక డైమండ్ వజ్రం లాంటి హీరో దొరికిండు కాబట్టి ఇక పాన్ ఇండియా తీసేద్దామని డబ్బులు సంపాదించుకుందాం అనుకుంటు. కానీ ఈయన విల్లా నెంబర్ చెప్పిండు, నేను వస్తా. నేను పవన్ కళ్యాణ్ అభిమానుల తరఫున చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ మా ప్రభాస్ అన్న అంటే మాకు ప్రాణము, ఆయన కోసం హండ్రెడ్ పర్సెంట్ మేము వస్తాం భయ్యా.